నమస్తే, welcome to focus. యాప్ల మాటున వేల కోట్ల బెట్టింగ్ దందా. డబ్బులిస్తే ఏమైనా చేస్తారా? ప్రమోషన్ల పర్యవసానం ఆలోచించరా? తప్పు అని తెలిసినా బరి తెగిస్తారా? విలాసాల్లో తూగుతూ ఈ తరాన్ని చెడగొడతారా? కాసుల కక్కుర్తికి యువతని బలి చేస్తారా? ఇన్ఫ్లుయెన్సర్లమంటూ ఏంటి అరాచకాలు? బెట్టింగ్ ఆత్మహత్యలకు కారకులు మీరు కాదా? సామాజిక బాధ్యత ఉండక్కర్లేదా? పేరుకే కొందరు నటులు, ఇన్ఫ్లుయెన్సర్లు నమ్మిన వారిని నట్టేట ముంచేస్తారు. తీయని మాటలు చెప్పి బెట్టింగ్ ఊబులోకి దింపుతారు. కోట్లొస్తాయంటూ కబుర్లు చెప్తారు. తీరా బెట్టింగ్ దందాలో నిండా మునిగేలా చేస్తారు. కాసుల కక్కుర్తితో ఫాలోవర్ల ప్రాణాలు పోయేలా చేస్తారా? వారి ఆత్మహత్యలకు పరోక్షంగా కారణమవుతారా? ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నా కనీస మానవత్వం ఉండదా?
యాప్ల మాటున వేల కోట్ల బెట్టింగ్ దందా. డబ్బులిస్తే ఏమైనా చేస్తారా? ప్రమోషన్ల పర్యవసానం ఆలోచించరా? తప్పు అని తెలిసినా బరి తెగిస్తారా? విలాసాల్లో తూగుతూ ఈ తరాన్ని చెడగొడతారా? కాసుల కక్కుర్తికి యువతని బలి చేస్తారా? బెట్టింగ్ ఆత్మహత్యలకు కారకులు మీరు కాదా? పాపపు సొమ్ము కోసం ఎందుకీ నీచమైన పనులు? ఇన్ఫ్లుయెన్సర్లమంటూ ఏంటి అరాచకాలు? కనీస బాధ్యత ఉండక్కర్లేదా? వాళ్ళంతా కక్కుర్తి బ్యాచ్. అవును, ఇది పచ్చి నిజం. ఎవరెక్కడ పోతే ఏంటి, మాకు కావాలి డబ్బు అనే టైప్. ఇల్లీగల్ అని తెలిసిన యువతను బెట్టింగ్ ఊబిలోకి దించేశారు. కోట్లకు కోట్లు కొల్లగొట్టేశారు. నిమిషం వీడియోకు లక్షల్లో సంపాదించారు. వీళ్ల మాటలు నమ్మి బెట్టింగ్లోకి దిగిన యువత బతుకులు ఆగమయ్యాయి. అప్పుల పాలై వందలాది మంది ప్రాణాలు తీసుకున్నారు. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడటానికి ఈ సోకాల్డ్ యూట్యూబర్లే కారణం. లింకులు పంపి మరీ ముగ్గులోకి దించారు. మేము లక్షలు కోట్లు సంపాదించాం, మీరు సంపాదించండి అంటూ బొంకారు. పాపం వీరి మాటల్ని నమ్మిన యువత చిత్తయ్యారు. వందలాది మంది ఉసురు తీశారు ఈ యూట్యూబర్లు. వీడియోలకు వ్యూస్ రాలేదని దారి తప్పారు. ఇన్ఫ్లుయెన్సర్లు అని అందమైన ముసుగు తన్నారు. ఆన్లైన్ జూదాన్ని అఫీషియల్ గా మార్చేశారు. కొత్త వాళ్లైతే బెట్టింగ్ ఆడటం రాకపోతే చెయ్యి పట్టించి ఆడించడానికి మేమున్నాం, బ్లైండ్ గా మమ్మల్ని ఫాలో అవ్వండి అని పచ్చి పచ్చిగా ప్రమోషన్లు చేశారు. అమాయక ఫాలోవర్లను బెట్టింగ్ ఊబిలోకి దింపి నీచమైన పనులు చేశారు. ఎడాపెడా బెట్టింగ్లకు ప్రమోషన్ చేశారు. ఏం చేస్తున్నాము అనే సోయి లేకుండా జనాన్ని నిండా ముంచేశారు. బెట్టింగ్ యాప్లంటేనే బిగ్ స్కామ్లు అని వారికి తెలుసు. అయినా బాధ్యత లేకుండా ప్రమోట్ చేశారు. డబ్బులు పోవడమే తప్ప రావని తెలిసినా బరితెగించారు. పోయేది జనం సొమ్మే కదా అని ఇంగితం లేకుండా సొల్లు కబుర్లు చెప్పారు. లక్షలకు లక్షలు డబ్బులు బెట్టింగ్ యాప్ల నుంచి తీసుకున్నారు. ఇలా ఇన్ఫ్లుయెన్సర్లు ముగ్గులోకి దించిన యువతను బెట్టింగ్ యాప్లు పీల్చి పిప్పి చేశాయి. కోట్లల్లో బెట్టింగ్ దందా పేరిట కాజేశాయి. డబ్బులిస్తే ఏమైనా చేస్తారా? మీరు చేసే ప్రచారానికి పర్యవసానం ఆలోచించారా? వేల కోట్ల రూపాయలు బెట్టింగ్స్ లో దోచేస్తుంటే అందుకు రీజన్ మీరు కాదా?
Telugu రాష్ట్రాలకు చెందిన లక్షలాది మంది బెట్టింగ్ ఉచ్చులో చిక్కుకొని అప్పుల పాలయ్యారు. ఏటా వందలాది మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. బెట్టింగ్ల కోసం అప్పులు తీర్చేందుకు కొందరు నేరాలకు పాల్పడిన ఘటనలు ఉన్నాయి. దీనికి కారణం బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసినోళ్లే. ఆత్మహత్యలకు కారకులు వీళ్లే. విలాసాల్లో తూగుతూ ఈ తరాన్ని చెడగొడతారా? కాసుల కోసం ఎందాకైనా వెళ్తారా? డబ్బుల కోసం ఎందుకీ దగుల్బాజీ పనులు? యూట్యూబ్లో వీడియోలతో వచ్చిన డబ్బులు సరిపోవా? ఇల్లీగల్ యాప్స్ అని తెలిసినా ఎందుకీ పాపపు పనులు? కనీస మానవత్వం లేదా? ఆత్మహత్యలకు అరాచకాలకు బాధ్యత వహిస్తారా? మీ కాసుల కక్కుర్తికి యువతను బలి చేస్తారా? ఈ పాపంలో మీకు భాగం లేదా? ఏదో తెలియక చేసింది కాదు, అంతా తెలిసే చేశారు. ఇప్పుడు కేసులనేసరికి సొల్లు కబుర్లు చెబుతున్నారు. సో సారీ, తెలియక చేశాం, ఇంకెప్పుడు ఇలా చెయ్యమని వీడియోలు చేసి వదులుతున్నారు. మరి చేసిన అరాచకాలు, పోయిన ప్రాణాల సంగతేంటి? లేనిది ఉన్నట్టుగా కట్టుకథలు చెప్పారు. అరచేతిలో స్వర్గం చూపించారు. ఎంతో మంది బతుకులు బజారు పాలు కావడానికి పరోక్షంగా కారణమయ్యారు. చేసిన పాపం ఊరికే పోతుందా? ఎప్పుడు అప్పుడు అనుభవించాల్సిందే. Betting Apps ప్రమోట్ చేసిన వారి బెండు తీస్తున్నారు పోలీసులు. బెట్టింగ్ చెయ్యండి, డబ్బులు గెలవండి అని ప్రచారం చేసిన సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్ల దుమ్ము దులుపుతున్నారు. కేసులతో సోకాల్డ్ యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు ఇప్పుడు పోలీస్ స్టేషన్ల మెట్లెక్కక తప్పని పరిస్థితి. 36 మందిపై పోలీసులు కేసులు పెట్టారు. మేం ఏమైనా చేస్తాం, మా ఇష్టం, మమ్మల్ని అడిగేవాడు ఎవరు? డబ్బుల కోసం ఎలాంటి కక్కుర్తి పనులైనా చేస్తాం. మా జోలికొస్తే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి మిమ్మల్ని రోడ్డుకీడుస్తాం. బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తే తప్పేంటని విర్రవీగిన యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లకు ఇప్పుడు గడ్డుకాలం మొదలయ్యింది. రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, హీరోయిన్ ప్రణీత, యూట్యూబర్లు హర్షసాయి, రాజు భయ్యా, భయ్యా సన్నీ యాదవ్, యాంకర్ శ్రీముఖి, ఇలా చెప్పుకుంటూ పోతే పాపాల భైరవుల చిట్టా పెరిగిపోతూనే ఉంటుంది. బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసేవారికి గతంలో కూడా పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. అప్పుడు ఎవరూ పట్టించుకోలేదు. ఏం చేస్తారులే అనే ధోరణితో బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసి కోట్ల రూపాయలు సంపాదించారు. ఇన్ఫ్లుయెన్సర్లు చెప్పిన మాటలు, చేసిన చేష్టల మాయలో పడిపోయారు చాలా మంది. ముఖ్యంగా యువత ఈజీగా డబ్బు సంపాదించాలి అని ఆశ ఉన్న వాళ్ళంతా యాప్స్ ని డౌన్లోడ్ చేసుకుని బెట్టింగ్ స్టార్ట్ చేశారు. ఎన్నో లక్షలు నష్టపోయారు. ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయారు. చాలా మందికి చిప్ప చేతికొచ్చింది. దిక్కులేక అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత తెలంగాణ పోలీసులు ఒక నిర్ణయానికి వచ్చారు. బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్న వారిపై కేసులు పెడుతున్నారు. నోటీసులిచ్చి పోలీస్ స్టేషన్లకు రప్పిస్తున్నారు. పంజగుట్ట పిఎస్లో 11 మంది సెలబ్రిటీస్ పై కేసులు పెడితే తాజాగా మియాపూర్లో మరో 25 మందిపై కేసులు నమోదయ్యాయి. దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, హీరోయిన్లు ప్రణీత, నిధి అగర్వాల్, మంచులక్ష్మిపై మియాపూర్ పిఎస్లో కేసు నమోదయ్యింది. అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు సిరి హనుమంతు, శ్రీముఖి, వంశీ సౌందర్యరాజన్, వసంతకృష్ణ, శోభా శెట్టి, అమృత చౌదరి, నైని పావని, నేహా పఠాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, సాయి, భయ్యా సన్నీ యాదవ్, టేస్టీ తేజ, బండారు శేష సుప్రీత, రీతు చౌదరిలపై పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. ఇప్పటికే వీరిలో కొందరిని పోలీస్ స్టేషన్కి పిలిపించి ప్రశ్నించారు. Betting Apps కోసం ప్రచారం చేసిన వారికి హవాలా రూపంలో డబ్బులు చెల్లించినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనుమానం వ్యక్తం చేస్తోంది. అందుకే ఈడీ కూడా దర్యాప్తు మొదలుపెట్టింది. తెలంగాణ పోలీసుల నుంచి పూర్తి స్థాయిలో సమాచారం సేకరించారు ఈడీ అధికారులు. ప్రమోట్ చేసిన వారందరినీ పిలిచి విచారించే అవకాశం కూడా లేకపోలేదు. పోలీసుల ఎంట్రీతో ఈ సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్లు దిగొచ్చారు. తమను క్షమించాలంటూ బెట్టింగ్ యాప్ల కోసం ప్రమోషన్ చేసిన వాళ్లంతా ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నారు. తెలిసి తెలియక బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశామంటూ అమాయకత్వం ప్రదర్శిస్తున్నారు. పోలీసులు మాత్రం క్షమించే ప్రసక్తే లేదంటున్నారు. బెట్టింగ్లు చేసి ఆత్మహత్యలు చేసుకున్న వారి కుటుంబ సభ్యులతో కంప్లైంట్ తీసుకుని వీరిపై కేసులు పెట్టేందుకు పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. నిజానికి ఈ యాప్లు ఎక్కడుంటాయో తెలియదు, ఎవరు ఆపరేట్ చేస్తారో అంతకన్నా తెలియదు. చోటామోటా యూట్యూబర్లే వీటిని లింకుల రూపంలో పంపుతున్నారు. బెట్టింగ్ యాప్ నిర్వాహకుల నుంచి కమిషన్ల కోసం టెలిగ్రామ్ గ్రూపుల్లో షేర్లు చేస్తూ గాలి మాటలు చెబుతున్నారు. మీ డబ్బు రెండింతలు సంపాదించవచ్చంటూ గాలం వేస్తున్నారు. డిపాజిట్ కు బోనస్ అంటూ నమ్మిస్తున్నారు. మీ డబ్బుకు మేము గ్యారంటీ అంటూ బొంకుతూ ముగ్గులోకి దించుతున్నారు. ఇలా ఇన్ఫ్లుయెన్సర్ల మాటలు నమ్మి వేలాది మంది బోల్తా పడ్డారు. వీళ్లు లింకులు పంపకుంటే ఎక్కువ మంది యువతకు ఆ యాప్లు తెలిసేవి కాదు, బెట్టింగ్ దందాలోకి దిగేవారు కాదు. అందుకే ఈ అరాచకాలన్నిటికీ సోకాల్డ్ యూట్యూబర్లే కారణం.
తెలియక తప్పు చేశామని కొందరు, ఎవరో చెబితే చేశామని మరికొందరు, తమ తప్పేం లేదు అంతా చట్టబద్ధంగానే చేశామని ఇంకొందరు. ఎవరెన్ని మాటలు చెప్పినా బలవుతున్నది మాత్రం సామాన్యులు, మధ్యతరగతి వాసులేనని సోయి లేకుంటే ఎలా? బెట్టింగ్ యాప్లు కోట్లిస్తున్నాయని జనాన్ని ఉచ్చులోకి లాగుతారా? పోయేది ప్రజల సొమ్మే కదా అని బరి తెగించి ప్రమోషన్లు చేస్తారా? బెట్టింగ్ యాప్లు ఎంతమంది ఉసురు తీస్తున్నాయో తెలీదా? తెలిసినా లైట్ తీసుకున్నారా?
చేతిలో ట్యూబ్ ఉంది కదా అని రెచ్చిపోయారు. అట్రాక్ట్ చేసే టైటిళ్లు పెట్టి క్లిక్ చేశారు. సొల్లు వాగుడుతో ఏదేదో చెప్పేస్తూ స్క్రాప్ వీడియోల్ని డంప్ చేశారు. ఇక్కడి వరకు ఓకే, వాళ్ల ట్యూబ్ వాళ్ళిష్టం. కానీ ఈ వీడియో మధ్యలో టెంప్ట్ చేసే వీడియోలు యాడ్ చేశారు. తెయ్యని మాటలతో ఫాలోవర్లను నమ్మించి నట్టేట ముంచేశారు. బెట్టింగ్ ఊబిలోకి దించేసి దర్జాగా కమిషన్లు కొట్టేశారు. కొందరు తెలుగు యూట్యూబర్లు యువత జీవితాలను నాశనం చేసే బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసి జీవితంలో సెటిల్ అయ్యారు. అలాగే మరికొందరు సినీ నటులు కూడా గ్యాంబ్లింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసేలా యాడ్స్ లో యాక్ట్ చేశారు. టీవీ ఆన్ చేస్తే చాలు ఈ బెట్టింగ్ యాప్స్ యాడ్సే. యూట్యూబ్, సోషల్ మీడియాలోనూ వీటి ప్రమోషన్సే.
ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ Betting Apps ప్రభావం ఎక్కువగా ఉంది. కొందరు సినీ నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఈ బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసేవారే. తమ అభిమానులు, ఫాలోవర్స్ ఏమైపోతే ఏంటి, Betting Apps ప్రమోట్ చేశామా, లక్షలాది రూపాయలు తీసుకున్నామా అన్నదే వారికి ముఖ్యం. వీరి మాటలు నమ్మి బెట్టింగ్లో డబ్బులు పెట్టి సర్వస్వం కోల్పోయి రోడ్డున పడ్డవారు చాలా మంది ఉన్నారు. ఇలా కాసులకు కక్కుర్తిపడి బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన వారు ఇప్పుడు టెన్షన్ పడుతున్నారు. ప్రమోషన్ డబ్బులతో ఎంజాయ్ చేసిన వాళ్ళు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తోంది. 6 నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు సహా మొత్తం 30 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. దగ్గుబాటి రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచులక్ష్మి, ప్రణీత, నీతూ అగర్వాల్ పై తాజాగా కేసు నమోదు చేశారు. మిగతా వారిపై ఇప్పటికే కేసు బుక్ చేశారు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి కేసు దర్యాప్తులో పోలీసులు వేగం పెంచారు. Betting Apps ప్రమోషన్పై బుల్లితెర నటి విష్ణుప్రియను పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. దాదాపు 8 గంటల పాటు ఆమెను ప్రశ్నించారు. ఎన్ని బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిందన్న వివరాలు సేకరించారు. 3 యాప్లను ప్రమోట్ చేసినట్లు ఆమె పోలీసులకు తెలిపింది. అయితే 15 యాప్లకు ప్రచారం చేసినట్లుగా తమ దగ్గర సమాచారం ఉందని పోలీసులు చెప్పడంతో తనకు గుర్తులేదని చెప్పుకొచ్చింది. ఈ ప్రమోషన్ల ద్వారా వచ్చిన డబ్బులు ఏ అకౌంట్లో జమ అయ్యాయో ఆరా తీశారు పోలీసులు. తదుపరి విచారణకు బ్యాంక్ స్టేట్మెంట్లు తీసుకురావాలని సూచించారు. ఇటు రీతూ చౌదరిని కూడా పోలీసులు ప్రశ్నించారు. విష్ణుప్రియ, రీతు ఇద్దరిని కలిపి విచారించారు. విష్ణుప్రియ సలహాతోనే తాను బెట్టింగ్ యాప్స్ కు ప్రమోషన్లు పాల్గొన్నట్లు రీతూ చౌదరి తెలిపింది. విష్ణుప్రియ బాగా డబ్బు సంపాదిస్తోందని, తాను కూడా అలాగే సంపాదించాలి అన్న ఉద్దేశంతో Betting Apps ప్రమోషన్లో పాల్గొన్నట్లు ఆమె పోలీసులకు తెలిపింది. అంటే విష్ణుప్రియ చెప్పిందని ఏదైనా చేస్తారా? మంచో చెడో ఆలోచించాల్సిన అవసరం లేదా? బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన ఒక్కొక్కరిని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. టేస్టీ తేజాను కూడా విచారించారు. మిగతా వారిని ప్రశ్నించేందుకు రెడీ అవుతున్నారు. ఎప్పుడు ఎవరిని విచారణకు రమ్మంటారోనన్న టెన్షన్లో ఉన్నారు. కొంతమందిపై కేసులు లేకపోయినా వారి ప్రమోషన్ వీడియోలు వైరల్ అవుతుండటంతో వివరణలు ఇచ్చుకుంటున్నారు. రాణా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండలు అబ్బే మా తప్పు లేదు, అప్పుడెప్పుడో చేశాం కానీ ఇప్పుడు కాదంటూ వివరణలు ఇస్తున్నారు. యూట్యూబర్లు ఒక్కో వీడియోకు లక్షల్లో సంపాదించారు. ఇక సినీ స్టార్లైతే బెట్టింగ్ ప్రమోషన్లతో కోట్లు వెనకేసుకున్నారు అని ఆరోపణలు ఉన్నాయి.
తెలంగాణ పోలీసులు మియాపూర్లో బెట్టింగ్ యాప్ల్ని ప్రమోట్ చేస్తున్న యాక్టర్స్, హీరో హీరోయిన్స్ మీద కేసు పెట్టారు. చాలా మంచిది. ఈ యాక్టర్స్కి, ఈ హీరోయిన్స్కి కోటి రూపాయలు, 2 కోట్లు తీసుకొని బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం న్యాయమా? తద్వారా ఇప్పుడు మహేందర్ 24 సంవత్సరాల అబ్బాయి డబ్బులు పోగొట్టుకొని సూసైడ్ చేసుకున్నాడు. వాళ్ళ మీద మీరు కేసు పెట్టి వాళ్ళ కుటుంబానికి మీరు 100 కోట్లు ఇచ్చినా, తిరిగి ఆ అబ్బాయిని తేగలరా?
Betting Apps ప్రచారం విషయంలో తన తప్పేం లేదంటోంది విజయ్ దేవరకొండ టీం. చట్ట ప్రకారమే నిర్వహిస్తున్న స్కిల్ బేస్డ్ గేమ్స్ కు మాత్రమే ప్రకటనలు చేసినట్లుగా చెబుతోంది. A23 అనే కంపెనీతో విజయ్ దేవరకొండ ఒప్పందం గతేడాది ముగిసింది. ఇప్పుడు ఆ సంస్థతో విజయ్ దేవరకొండకు ఎలాంటి సంబంధం లేదని చెప్పుకొచ్చింది. కానీ పైకి ఈ యాప్ స్కిల్ బేస్డ్ అయినా నిర్వహించేది బెట్టింగే. కోట్లల్లో జనం సొమ్ము కాజేస్తోంది. ఎంత అనుమతి ఉన్నా కనీసం ఆలోచించాల్సిన అవసరం లేదా? తన యాడ్తో ఎంతో మంది ఉచ్చులో చిక్కుకుంటారని తెలియదా? అందరినీ ప్రశ్నించే ప్రకాష్ రాజే గేమింగ్ యాప్ కోసం యాడ్ చేశారు. 2016 జూన్లో ఆన్లైన్ గేమింగ్ యాప్ యాడ్ చేశాను అన్న ప్రకాష్ రాజ్ ఆ యాడ్ చేయడం తప్పని కొన్ని నెలల్లోనే తెలుసుకున్నానన్నారు. దీంతో 2017లో గేమింగ్ యాప్తో ఒప్పందం పొడిగించేందుకు అంగీకరించలేదన్నారు. ఆ తర్వాత కూడా ఏ గేమింగ్ యాప్లోనూ ప్రచారకర్తగా పనిచేయలేదన్నారు. కానీ ఈ యాడ్ చేయడానికి ముందే ఎలాంటిదో తెలుసుకుంటే సరిపోయేది కదా.
అది ఒక 2016, ఒక 9 years back ఇలాంటి ఒక యాడ్ నా దగ్గరకు వచ్చింది, నేను చేశాను నిజం. ఆ తర్వాత కొన్ని నెలల్లోనే అది తప్పు నాకు అర్థమైంది. వాళ్ళు మళ్ళీ 2017లో దాన్ని ఎక్స్టెండ్ చేస్తానంటే, లేదండి ఇది తప్పు, తెలియక చేసేసాను, బట్ చేసేసాను కాబట్టి అగ్రిమెంట్ మీరు దాన్ని రిలే చేసి తీరాలి, బట్ 2017 నుంచి మీరు వాడకూడదు, నేను రాను అని చెప్పేసి. దాని తర్వాత అలాంటి ఏ గేమింగ్ యాప్స్ నేను చేయలేదు. 2021లో కూడా ఆ కంపెనీ ఇంకో కంపెనీకి అమ్మేసి వాళ్ళు దాన్ని ఏదో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో యూజ్ చేస్తే నేను వాళ్ళకి నోటీసులు, వాళ్ళకి ఈమెయిల్, మళ్ళీ వాట్సాప్ లో పంపించి, లేదండి ఇందులో నేను లేను, ఇది చేయకూడదు, కాంట్రాక్ట్ అయిపోయింది, ఇది తప్పు అని కూడా చెప్పాను. వాళ్ళు ఆపేశారు. ఇప్పుడు అది మళ్ళీ రీక్ అయింది. దానివల్ల ఈ సమాధానం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఇంకా ఏది రాలేదు. వస్తే వాళ్ళకి నేను సమాధానం చెప్తాను. బట్
ఇక నైపుణ్యం ఆధారిత గేమ్లకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించడానికి రానా దగ్గుబాటి ఒక కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నారని ఆయన టీం స్పష్టం చేసింది. దీని గడువు 2017లో ముగిసింది. ఆన్లైన్ నైపుణ్యం ఆధారిత గేమ్లను చట్టబద్ధంగా అనుమతించిన వాటికే రానా ఆమోదం తెలిపాడంటోంది. చట్టానికి లోబడి నిబంధనలన్నీ తెలుసుకున్నాక తర్వాత ప్రమోట్ చేశామని యాడ్ చేసిన నటులు చెబుతున్నారు. కానీ వీటి మాయలో పడి బలైంది మాత్రం సామాన్యులే. మరి దీనికి ఏం సమాధానం చెబుతారు? వీళ్లే కాదు, హీరోయిన్లు కాజల్, నిధి అగర్వాల్, ప్రణీత, మంచులక్ష్మితో మరికొందరు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశారు. ఈ క్రమంలో తెలుగు ఫిలిం ఛాంబర్ స్పందించింది. ఎవరైనా చట్టానికి కట్టుబడి ఉండాల్సిందేనని, Betting Apps సమాజానికి చెడు చేస్తుంటే సినిమా వాళ్లు వాటికి ప్రచారం చేయడం ముమ్మాటికి తప్పేనని స్పష్టం చేసింది. యువత చెడిపోయేందుకు సినీ పరిశ్రమ కారణం కాకూడదని ఫిలిం ఛాంబర్ అభిప్రాయపడింది. ఎవరిని కారణాలు చెబుతున్నా బలవుతుంది మాత్రం జనమే. అది చట్టబద్ధమా ఇల్లీగలో కాదు, జూదం జూదమే. ఇందులోకి యువతను లాగేలా ప్రయత్నించడం మంచిది కాదు. సామాజిక బాధ్యత మరిచి ఇలా వ్యవహరిస్తే ఎలా అని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.
మామూలుగా బెట్టింగ్ యాడ్స్ ఎన్నో కనిపిస్తాయి, కానీ ఎవరూ వీటిని పెద్దగా పట్టించుకోరు. తెలిసిన నటులు, యూట్యూబర్లు ఆ యాడ్లో కనిపించేసరికి క్లిక్ చేసి విష వలయంలో చిక్కుకుంటున్నారు. ఇప్పుడు ప్రమోటర్లపై కేసులు పెడుతున్నారు. సరే, మరి యాప్ నిర్వాహకుల సంగతేంటి? గంటల్లో వందల కోట్లలో జరుగుతున్న బెట్టింగ్ దందాకు కళ్ళెం పడేదెలా?
Betting Apps ప్రమోషన్ యూట్యూబర్లు, కొందరు సినీ తారల మెడకు చుట్టుకుంటుంది. తెలిసి చేశారో తెలియక చేశారో కాసులకు కక్కుర్తి పడ్డారు. కానీ ఇప్పుడు దాని ఫలితం అనుభవిస్తున్నారు. బెట్టింగ్, గేమింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన వారి వివరాలు లాగుతున్నారు పోలీసులు. ఎవరెవరు చేశారు, ఎప్పుడెప్పుడు చేశారు, ఏ ఏ యాప్స్ కు ప్రమోట్ చేశారు అన్న దానిపై ఆరా తీస్తున్నారు. వాటి ఆధారంగా కేసులు పెడుతున్నారు. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా Betting Apps ప్రమోషన్స్ కేసు గురించే డిస్కషన్ నడుస్తోంది. కొందరు యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, పలువురు సినీ తారలు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయడంపై చర్చ జరుగుతోంది. సెలబ్రిటీల మాటలు నిజమేనని నమ్మి ఎంతో మంది పేద, మధ్యతరగతి ప్రజలు బెట్టింగ్ యాపుల్లో డబ్బులు పెట్టి నష్టపోతున్నారు. కొందరు అప్పులు చేసి మరీ ఆన్లైన్ బెట్టింగ్లో పెట్టి లాస్ అవుతున్నారు. బెట్టింగ్ ఎపిసోడ్లో నమ్మలేని నిజాలు బయటికి వస్తున్నాయి. బెట్టింగ్ యాప్ల పేరుతో గంటలకు వందల కోట్ల వ్యాపారం జరుగుతోంది. రోజుకు పదుల సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. లక్షల్లో సామాన్య, మధ్యతరగతి ప్రజలు నష్టపోతున్నారు. పల్లెలకు విస్తరించింది ఈ బెట్టింగ్ దందా. సంపాదనలో సగానికి పైగా ఊడ్చేస్తోంది. యాప్స్ ప్రమోటర్స్ పై కేసులు నమోదవుతున్నా బెట్టింగ్ యాప్ల నిర్వాహకుల ఆగడాలకు అడ్డుకట్ట పడటం లేదు. ఇప్పటికీ వందల్లో బెట్టింగ్ యాప్లు చలామణిలో ఉన్నాయి. ప్రతిరోజు పదుల సంఖ్యలో కొత్త యాప్లు పుట్టుకొస్తున్నాయి. పేర్లు ఏవైనా వారందరికీ సాఫ్ట్వేర్ ప్రొవైడ్ చేస్తుంది మాత్రం ఒక్కరే. సాఫ్ట్వేర్ కోసం ప్రతి నెల కొంత మొత్తంలో చెల్లిస్తారు. కానీ ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా రోజుకు వందల కోట్ల రూపాయలను నిర్వాహకులు కొట్టేస్తున్నారు. ఈజీగా డబ్బులు సంపాదించేందుకు బెట్టింగ్ యాప్లను ఒక మార్గంగా ఎంచుకుంటూ సాధారణ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు యాప్ నిర్వాహకులు. డబ్బాశ చూపించి బెట్టింగ్ యాప్ నిర్వాహకులు రెచ్చిపోతున్నారు. జాయినింగ్ బోనస్ల పేరిట మొదట బెట్టింగ్లకు అలవాటు చేసి ఆ తర్వాత ఊబిలోకి దించుతున్నారు. ఓసారి బెట్టింగ్కు అలవాటు పడితే బయటికి రావడం కష్టంగా మారుతోంది. దీంతో చేసేదేమీ లేక అప్పుల పాలై ఆత్మహత్యలకు పాల్పడుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వారిపై కేసులు పెట్టడమే కాదు, నిర్వాహకుల భరతం పట్టాలి. సోషల్ మీడియాలో ఇప్పటికీ ఉన్న వాటిని గుర్తించాలి. యాప్ నిర్వాహకులందరినీ కంట్రోల్ చేయాలి. అప్పుడే బెట్టింగ్ దందా ఎంతో కొంత కంట్రోల్ అవుతుంది. లేదంటే కొత్త దారుల్లో నడుస్తూనే ఉంటుంది. నేరుగా బెట్టింగ్ యాప్ నిర్వాహకులు బెట్టింగ్ యాప్లకు సాఫ్ట్వేర్లు విక్రయిస్తున్న వారిపై చర్యలు తీసుకుంటేనే ఫలితం ఉంటుంది. ఈజీగా డబ్బు వస్తుందని ఆశతో బెట్టింగ్ యాప్లను ఎందరో ప్రమోట్ చేస్తున్నారు. ఎక్కువగా డబ్బులు సంపాదించాలంటే ఈ యాప్లో రిజిస్టర్ కావాలంటూ ఆకర్షించడంతో పాటు జాయినింగ్ బోనస్ 500 రూపాయల వరకు ఫ్రీగా పొందండి అని ఆఫర్లతో ఆకర్షిస్తున్నారు. తీరా జాయినింగ్ బోనస్తో ఆడే అవకాశం ఉన్నప్పటికీ వాటిని విత్డ్రా చేసుకునే అవకాశం ఉండదు. ఫస్ట్ డిపాజిట్ కంపల్సరీ అని బెట్టింగ్ యాప్ నిర్వాహకులు షరతులు విధిస్తారు. దీంతో ఫస్ట్ డిపాజిట్ చేసిన తర్వాత ఎంత మొత్తంలో డిపాజిట్ చేశారో అంత మొత్తంలో గేమ్స్ ఆడినప్పుడు మాత్రమే డబ్బులను విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఒక 1000 రూపాయలు డిపాజిట్ చేసిన తర్వాత 5 నుంచి 6 వేలు వస్తే ఇంకా ఇంకా పెరుగుతాయని ఆశతో ఆడి మొత్తం డబ్బులు పోగొట్టుకుంటారు. సొంత డబ్బులు 1000 పోవడంతో వాటి రికవరీ కోసం మరింత డిపాజిట్ చేస్తూ బెట్టింగ్ బానిసలుగా మారుతున్నారు ఎంతో మంది. బెట్టింగ్ యాప్స్ కు మెయిన్ ప్లాట్ఫామ్ సోషల్ మీడియానే. ఆయా సామాజిక మాధ్యమాల్లో ప్రకటనలు ఇస్తుంటాయి. బెట్టింగ్ పెట్టండి, నిమిషాల్లోనే లక్షలాది రూపాయలు గెలుచుకోండి అంటూ ఊరిస్తుంటాయి. ఈ పనికి సినిమా స్టార్లను, క్రికెటర్లను, ఇతర ప్రముఖులను ఉపయోగిస్తుంటాయి. సెర్చ్ ఇంజన్లో కూడా ఈ యాడ్స్ కనిపిస్తుంటాయి. దీంతో ఈజీ మనీ వైపు మొగ్గు చూపుతున్న యువత సులువుగా మోసపోతున్నారు. రెండో దశలో బెట్టింగ్ యాప్స్ ను ఫోన్లో డౌన్లోడ్ చేసేలా ప్రమోటర్లు నమ్మిస్తారు. App store, website, third party సైట్ల నుంచి యాప్ ఇన్స్టాల్ చేసుకునేలా చేస్తారు. అందులో అకౌంట్ క్రియేట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత బెట్టింగ్లోకి దింపుతారు. ఆ యాప్ను బ్రౌజ్ చేసి అందులో ఏ ఏ రకాల బెట్టింగ్లు అందుబాటులో ఉన్నాయో యువత చూస్తారు. అవి క్రికెట్ వంటి క్రీడలు, క్యాసినో, ఇలా రకరకాల ప్లాట్ఫామ్స్ ఉంటాయి. అందులో దేంట్లో బెట్టింగ్ పెడతారో సెలెక్ట్ చేసుకుంటారు. ఎంత మొత్తం డబ్బు బెట్టింగ్లో పెట్టాలో నిర్ణయించుకొని పందెం కాస్తారు. ఆ తర్వాత ఫలితాల కోసం వెయిట్ చేస్తుంటారు. బెట్టింగ్ యాప్స్ మేజర్గా 3 రకాలుగా జనాన్ని మోసం చేస్తుంటాయి. కొన్ని యాప్స్ మొదట నమ్మకం కలిగించేందుకు యూజర్లకు గెలుపు రుచి చూపిస్తాయి. అంతేకాదు, ఎక్కువ బోనస్ ఇస్తామని చెప్పి ఊరించి ముందుగా ఎక్కువ డబ్బును డిపాజిట్ చేయించుకుంటాయి. ఆ తర్వాత పలు రకాల కారణాలు చూపి డిపాజిట్ డబ్బును మోసగిస్తాయి. మరికొన్ని యాప్స్ వ్యక్తిగత డేటాను చోరీ చేస్తాయి. అకౌంట్ క్రియేట్ చేసే సమయంలోనే యూజర్లు అతి సున్నితమైన పర్సనల్ సమాచారాన్ని సైతం తీసుకుంటాయి. ఆ తర్వాత ఫోన్ మొత్తం హ్యాక్ చేసి బ్యాంక్ డీటెయిల్స్ వంటివి సేకరించి అకౌంట్ ఖాళీ చేస్తాయి. మూడో రకం నకిలీ గేమింగ్ యాప్స్. ఇవి పూర్తిగా మోసగించేవి. ఇందులో ఆటలన్నీ ముందుగానే ప్రోగ్రామ్ చేసి ఉంటాయి. అందువల్ల యూజర్లు గెలవడం అసాధ్యం. ఫలితాలను యాప్ నిర్వాహకులు స్వయంగా డిసైడ్ చేస్తారు. ఇలాంటి వాటన్నిటికంటే కొందరు స్టార్లు, ఇన్ఫ్లుయెన్సర్లు చేసిన యాడ్స్కే ఎక్కువ మంది బోల్తా పడుతున్నారు. మామూలుగా నెట్ సర్ఫింగ్ చేస్తుంటే ఎన్నో పాప్ యాప్లు కనిపిస్తాయి. పెద్దగా వీటిని ఎవరూ పట్టించుకోరు. అదే తెలిసిన స్టారో, ఇన్ఫ్లుయెన్సర్సో కనిపిస్తే క్లిక్ చేస్తారు. వారు చెప్పే మాటలకు టెంప్ట్ అవుతారు. వెనక ముందు ఆలోచించకుండా బెట్టింగ్ విష వలయానికి చిక్కుతున్నారు. డబ్బులొస్తే మరిన్ని డబ్బులు వస్తాయన్న ఆశతో పోతే పోయిన డబ్బు వచ్చేదాకా ఇలా ఎంతో మంది లైఫ్ ని రిస్క్ లో పెడుతున్నారు. ఎవరని చెప్పినా యువత బెట్టింగ్ దారి పట్టడానికి కొందరు నటులు, ఇన్ఫ్లుయెన్సర్ల వీడియోలే కారణం. ఆ యాప్ల వైపు తొంగి చూసేలా చేస్తున్నదే వీళ్లు. సో ఇప్పటికైనా మారండి. యువత జీవితాలు నాశనమయ్యేలా బెట్టింగ్ యాప్స్ యాడ్స్ చెయ్యకండి. సామాజిక బాధ్యతను గుర్తించుకోండి. ఇక పోలీసులు సైతం బెట్టింగ్ యాప్ నిర్వాహకులపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. వారి ఆట కట్టిస్తేనే బెట్టింగ్ బిజినెస్ కు కళ్లెం పడుతుంది. ప్రమోటర్లు దారికొస్తారు.